చూడండి, ఒక విషయాన్ని మీకు చదివి నేను వినిపిస్తాను. దానియేలు గ్రంథములో 6వ అధ్యాయము 16వ వాక్యములో ఒక మాట ఉంది. ఏమిటంటే, అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. పడత్రోయగా రాజు అనుదినము తప్పక, జాగ్రత్తగా వినాలి, అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని రాజు చెప్పాడు. ప్రియులారా వినండి, దేవుని పిల్లలకు కూడా శ్రమలు వస్తాయా? దేవుని నమ్ముకున్నటువంటి వారికి కూడా రోగాలు వస్తాయా? వారికి కూడా సమస్యలు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పారు ఒక మాట, ఈ నా మాట విని వాడు చొప్పున చేసే ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఆ ఇంటి మీద వరదలు రావు, ఆ ఇంటికి వర్షం రాదు, ఆ ఇంటికి గాలి తుఫానులు రావు అని చెప్పాడా? చెప్పలా. ఆ ఇంటి మీద వర్షం వస్తుంది, దానికి కూడా గాలి కొట్టింది, దానికి కూడా తుఫానులు వస్తాయి. కానీ అది బండ మీద కట్టబడింది కనుక కూలిపోదు. కూలిపోయిద్దని ఆ పక్కన వాడు ఎదురు చూడొచ్చు, కానీ కూలిపోదు. ఎందుకంటే దాని పునాదిలో ఏముందో ఆ చూసేవాడికి తెలియదు. వాడు పై రూపమే చూస్తాడు, ఆ పైన ఉన్నటువంటి బలహీనతల పైన ఉన్నటువంటి తుఫానుని చూస్తాడు, కానీ లోపల ఎంత స్టాండర్డ్గా ఉందో తెలియదు. అది కొంతమందికి మాత్రమే తెలిసింది. మరొకడు ఉంటాడు, వాక్యం విని దాని ప్రకారం అనుసరించలేడు. వింటాడు, వినడానికి వింటాడు, దాని ప్రకారం చేయడు. వాడు బ్రతుకు ఎలా ఉంటుందంటే బండ మీద ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనును పోలి ఉంటాడు. దాని మీద కూడా వరదలు తుఫానులు వస్తాయి, కానీ అది కూలిపోయింది. అంటే మన జీవితాన్ని కాపాడగలిగినటువంటిది ఏమిటంటే, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడని భయపడి బ్రతుకు. ఆ బ్రతుకు నిన్ను రక్షిస్తుంది. ఒక అన్యుడైన రాజు దానియేలుతో సెలవిస్తున్నాడు. నేను క్రైస్తవులైనటువంటి బిడ్డలకి నేను బ్రతిమలాడి చెప్పేది ఏమిటంటే, మనం భయపడవలసింది కరోనా కాదు, వచ్చిన రోగానికి కాదు, ఇప్పుడు ఈ పరిస్థితులను బట్టి కాదు భయపడవలసింది. మనము దేవునికి వ్యతిరేకంగా ఏమైనా పాపం చేస్తున్నామేమోనని భయపడితే నువ్వు దేని విషయంలో భయపడనవసరం లేదు. నిశ్చింతగా దేవుడు మనల్ని కాపాడుతాడు. హల్లెలూయా. ఇప్పుడున్న ఆ భయాన్ని తొలగించేసేయి.
దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న వ్యభిచారం, దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఆడుతున్న పేకాట, దేవునికి వ్యతిరేకంగా నువ్వు త్రాగుతున్న మందు, దేవునికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్న మాటలు, దేవునికి వ్యతిరేకంగా దైవ సేవకులకి సంఘానికి వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న తిరుగుబాటు, దాని విషయమై భయపడు. ఇంక దేని విషయం భయపడద్దు, దేవుడు కాపాడుతాడు. ఇక్కడ ఈ వ్యక్తిని దానియేలును తీసుకొని వెళ్ళి సింహాల గుహలో వేసేశారు, పడత్రోశారు. పడత్రోసిన తర్వాత రాజు ఏమంటాడంటే, దానియేలు, అనుదినము అనుదినము నువ్వు సేవిస్తున్న నీ దేవుడు మాత్రమే ఈ స్థితి నుంచి నిన్ను రక్షించాలి తప్ప నాకున్న ప్రేమ కానీ, నాకున్న అధికారము కానీ, నాకున్న బలము కానీ దాని ద్వారా కూడా నేను రక్షించలేను అన్నాడు. ఒకటే మాట. రాజుగారు తలుసుకుంటే సింహాల బోను నుంచి విడిపించగలడనేది కదా మన నమ్మకం. రాజుకు విపరీతమైన ప్రేమ ఉంది దానియేలంటే, కానీ రక్షించలేడు, శాసనాన్ని మార్చలేడు. కొన్ని పరిస్థితులలో మనకున్నటువంటి డబ్బు మనల్ని రక్షించలేదు. కొన్ని పరిస్థితులలో మనకున్న పలుకుబడి మనల్ని రక్షించలేదు. కొన్ని పరిస్థితులలో నీకు ఒక పెద్ద డాక్టర్ గారు నీకు పరిచయం అయి ఉండొచ్చు, ఆ డాక్టర్ గారు నువ్వంటే చాలా ప్రేమిస్తూ ఉండొచ్చు, అతను కూడా ఏం చేయలేడు. ఎందుకంటే ఈ దర్యావేష్ అనేటువంటి రాజు దానియేలుకి అత్యంత ప్రియుడు. దానియేలు అంటే చాలా ప్రాణం అతనికి. ఎంత ప్రాణమైతే ఆ రాత్రి అన్నం తినకుండా, పానీయం చేయకుండా, ఏమండి ఆ నాట్యగత్తెలను ఆపేసి నిద్రపోకుండా ఆలోచించుంటాడు. దానియేలు మీద ఎంత ప్రేమ ఉంది, కానీ అంత ప్రేమ ఉన్నా రక్షించలేని స్థితి. కొన్నిసార్లు మన చుట్టూ జనం ఉండొచ్చు, మనకు తెలిసిన వారు ఉండొచ్చు, మనల్ని అభిమానించే వారు ఉండొచ్చు, ప్రేమించే వారు ఉండొచ్చు, కానీ ఒంటరిగా నువ్వు ఒక్కడవే బాధ అనుభవించాలి. ఒంటరిగా నువ్వు ఒక్కడవే కష్టాన్ని ఎదుర్కోవాలి. ఒంటరిగా నువ్వు ఒక్కడవే పోరాడవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ రాజు ఏమంటాడంటే దానియేలుతో, నీవు నిత్యము నిత్యము ప్రతికూల పరిస్థితులలో, అనుకూల పరిస్థితులలో, ఏ స్థితిలోనైనా, కష్టమైనా, బాధ అయినా, శ్రమ అయినా, నిందలైనా, తిండున్నా లేకపోయినా, శాసనాలు చంపేస్తారని చెబుతున్నా, నిత్యము నీ దేవుణ్ణి సేవించగలుగుతున్నావే, అనుదినము సేవిస్తున్నావే, అనుదినము అనుదినము అనుదినము, ఆదివారం కాదు. ఎంత గొప్ప మాట సాక్ష్యం అండి. ఒక రాజు ఒక ప్రధానమంత్రి గురించి సాక్ష్యం ఇచ్చాడు. ప్రధానమంత్రి అంటే సామాన్యుడా? ప్రధానమంత్రి అంటే ఎంత బిజీగా ఉంటాడు. ఈరోజు మనోడు చిల్లర కొట్టు పెడితే ఆడికి బిజీ, ఆదివారం రాడు చర్చికి. చిల్లర కొట్టోడు కూడా ఓ చిన్న షాప్ పెడితే ఆడు చర్చికి రాడు, ఎందుకంటే అనుదినమూ బిజీ ఆడికి కదా తమ్ముడు. హల్లెలూయా. ఏదైనా కానీ కొంచెం కానీ ఆడికి రేజ్ అవుతుందంటే, డబ్బులు వస్తున్నాయి అంటే అసలు పని చేయడు, దేవుని పని చేయడు, దేవుని చర్చికి కూడా రాడు.
ఒకానొక పట్టణమునకెళ్ళి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందాము రండి అని చెప్పువారులారా, మీ జీవము ఏ పాటిది అన్నాడు. దేవుడు నీ జీవాన్ని కాపాడాలి. ఆయనకు నువ్వు అనుదినము నీ జీవితంలో సమయాన్ని ఇవ్వాలి. అనుదినము ఆయన్ని సేవించాలి. అనుదినము ఆయన్ని ఆరాధించాలి. ఆదివారము కూడా ఆరాధించలేనటువంటి వాడు ఎంత సిగ్గుపడాలో ఒకసారి మీరు ఆలోచించండి. ఆదివారము కూడా చర్చికి రానటువంటి వాడు కరోనాతో ఊపిరాడక బాధపడుతూ, ఓ దేవుడా నన్ను కాపాడు అని ఏ ముఖం పెట్టుకొని అడుగుతావు? సిగ్గుపడద్దు. నేను ఇప్పుడు చెబుతున్నాను, ఏ ముఖం పెట్టుకొని దేవుడికి దేవుడా నాకు సహాయం చేయమని అడుగుతావు? లోబడనొల్లనటువంటి వాని కొరకు దినమెల్లా ఆయన చేతులు చాసి, నా పిల్లలారా క్షేమకాలములను నా దగ్గరకు రండి, నా దగ్గరకు రండి, నా రెక్కల చాటును బ్రతకండి అని చేతులు చాస్తే ఆయన చేతుల మీద ఉమ్మేసి పో, నీ చేయి నాకు అవసరం లేదన్నటువంటి నీవు ఈ రోజున కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ఊపిరాడనప్పుడు ఏ ముఖం పెట్టుకొని దేవుణ్ణి అడుగుతావు? ఏ ముఖం పెట్టుకొని దేవుణ్ణి అడుగుదాం? ఇప్పుడైనా మించిపోయింది లేదు. అనుదినము దేవుణ్ణి నువ్వు ఆరాధించగలిగితే, అనుదినము దేవుణ్ణి సేవించగలిగితే, నీ సుఖభోగాలను మీద నీ మనసు తీసేసుకొని, ఈ లోక సంబంధమైన భోగాల మీద మనసు కట్ చేసుకొని పక్కన పెట్టేసి, ఎంతమంది అందగాళ్ళు చనిపోతున్నారు, ఎంతమంది బలవంతులు చనిపోతున్నారు, ఇద్దరు ముగ్గురు భార్యలను మెయింటైన్ చేసేటువంటి వాడు కూడా చచ్చిపోతున్నాడు. ఇమ్యూనిటీ లేదు వాళ్ళు. ముగ్గురు భార్యలను కూడా మెయింటైన్ చేస్తాడు వాడు, ముగ్గురు స్త్రీలతో కాపురం చేస్తాడు వాడు. కానీ కరోనా వచ్చిన తర్వాత ఆ ముగ్గురు స్త్రీలతో పాపం చేస్తున్నటువంటి శరీరంలో అంత ఇమ్యూనిటీ ఉంది వాడికి పాపం చేయడానికి, కానీ వైరస్ను జయించడానికి ఆ ఇమ్యూనిటీ లేదు. మీకు ఎందుకంటే పచ్చిగా ఏదో చెప్పడు. వినండి జాగ్రత్తగా. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, వచ్చే వారం ఇప్పుడు చెప్పిస్తాను నేను అతను 82 సంవత్సరాల ముసలాయన బ్రతికాడు. బీపీ, షుగరు, థైరాయిడు, ఏమండి అన్ని వ్యాధులున్న 60 సంవత్సరాలు మనిషి బ్రతికి ఇంటి దగ్గర ఉండి బాగుపడింది. ఏమి ఇమ్యూనిటీ? ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకు వారు బ్రతికారంటే వారు అనుదినము దేవునికి భయపడి ఆయన్ని సేవించేవారు. అదే అన్నాడు ఆ రాజు, అనుదినము నువ్వు సేవిస్తున్న నీ దేవుడు మాత్రమే నిన్ను ఈ స్థితి నుండి విడిపించాలే తప్ప దానియేలు నేను విడిపించలేను, దానియేలు నీకు సహాయము చేయలేను. డాక్టర్లు కూడా ఇప్పుడు అదే చెబుతున్నారు, అనుదినము మీరు సేవిస్తున్న మీ దేవుడే రక్షించాలే తప్ప మా చేతుల్లో ఏమీ లేదు. అర్థమవుతుందా? మేము పెడుతున్న ఆక్సిజన్ దేనికంటే, నీ ప్రాణాన్ని అప్పటికప్పుడు పోకుండా కాపాడుతున్నాం. నీ శరీరం స్పందించాలి, నీ యొక్క లంగ్స్ అది తనంతటికి తాను ఊపిరి తీసుకొని అది ఆక్సిజన్ తయారు చేసుకునే శక్తి నీ బ్లడ్కి, నీ లంగ్స్కు రావాలి. అప్పుడు దాకా మేమేమీ చేయలేమని డాక్టర్లు ఎప్పుడో చేతులు ఎత్తేసారు. ఆ సంగతి మీకు తెలియటల్లా. అనుదినము సేవిస్తున్న దేవుడు నిన్ను కాపాడాలి. నువ్వు అనుదినము దేవుణ్ణి సేవిస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? దేవునికి స్తోత్రం చెప్పాలి. నువ్వు అనుదినము ప్రార్థన చేస్తే, అనుదినము రోజుకి ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసినని అదే అధ్యాయంలో 10వ వాక్యంలో ఉంటుంది, దానియేలు గ్రంథం 6:10లో. అనుదినము ముమ్మారు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేవాడు. అనుదినము సేవిస్తున్న ఏ వ్యక్తినైనా, ఏ కుటుంబాన్నైనా ఆయన ఏం చేస్తాడో, అనుదినము వారికి ఎలాంటి సహాయం చేస్తాడో నేను ఒక 3 మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఓకే, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. అనుదినము నువ్వు సేవించగలిగితే, అనుదినము రోజు, ఒక ఆదివారం కాదు, రోజు నువ్వు దేవుణ్ణి ఆరాధించగలిగితే, ఉదయాన్న లేచి దేవుణ్ణి స్తుతించగలిగితే, సాయంత్రం మోకరించి దేవుణ్ణి స్తుతించగలిగితే, అర్థమవుతుంది, అనుదినము ప్రభువుని నువ్వు ఆరాధించగలిగితే, ప్రార్థన చేసుకోగలిగితే, ఆయన నామస్మరణ చేయగలిగితే దేవుడు నీకేం చేస్తాడో నేను కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు చూడండి, కీర్తన గ్రంథం 68:19. ఎవరు చదువుతున్నారు? ప్రభువు స్తుతి నొందునుగాక. అబ్బా, అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు. చప్పట్లు కొట్టండి, ఇళ్లలో ఉన్నా ఇక్కడున్నా. అనుదినము అనుదినము మా భారం ఆయన భరిస్తున్నాడు. ప్రియులారా, ఎప్పుడు ఒకళ్ళ మీద నువ్వు ఎప్పుడు ఆధారపడొద్దు. నీ భారం ఎవడో మొయ్యడు, నీ బాధ ఎవడో భరించడు. కడుపులో నొప్పి నాకొస్తే నా తండ్రి భరిస్తాడా? నా తల్లి భరించిందా? నా భార్య భరించిందా? నా కడుపును పుట్టిన బిడ్డలు భరిస్తారా? కడుపులో నొప్పి నాకొస్తే నేను అనుభవించాలా? గుర్తుపెట్టుకోవాలి. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే, అనుదినము ఆయన మా భారము భరిస్తున్నాడు అన్నాడు. నేను ఎన్నెన్నో భారాలు ఉంటాయి మనిషికి, మన జీవితాన్ని పతనం చేసే, నామరూపాలు లేకుండా చేసేటువంటి కొన్ని భారాలు ఉన్నాయి, ఆయన దేవుడు భరించాడు. నెంబర్ 1, ఊరికే గుర్తుపెట్టుకోండి, బిగ్గరగా స్తోత్రం చెప్పగలవా? ప్రభు ఏమన్నాడంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీ భారాన్ని నేను తీసుకొని నా విశ్రాంతిని మీకు ఇస్తాను అన్నాడు. కానీ మనుషుడు దేవుని దగ్గరికి రాడే.
తన బరువు దాని మీద, తన మీద, ఆయన మీద మోపడే. ఎవడి మీదో మోపాలనుకుంటాడు. నా బరువు మా నాన్న మోస్తే బాగుండు, మా బరువు మా అమ్మ మోస్తే బాగుండు, నా బరువు నా అన్నలు మోస్తే బాగుండు, నా బరువు మా వాళ్ళు మోస్తే బాగుండు, వాళ్ళు మొయ్యరు, వీళ్ళు మొయ్యరు, వాళ్ళు రారు, వీళ్ళు పలకరించరు, వీళ్ళు చెయ్యరు, మమ్మల్ని విడిచిపెట్టేశారు. మరి ఎవడ బరువు వాడికే బరువు అయితే, ఆల్రెడీ నా భుజాల మీద కింటా బరువు ఉంది. నా తమ్ముడు ఒకడో వాడు కూడా ఒక కింటా మోసుకొని వస్తున్నాడు. ఇప్పుడు నా బరువు వాడి మీద వేయాలా, ఆడి బరువు నా మీద వేసుకోవాలా? వెయ్యాలని చూస్తే ఎంత కఠినమైన మనసు ఉండాలి. ఆల్రెడీ ఆడు బరువు వాడు మోసుకుంటున్నాడు కింటా. ఒరే తమ్ముడా, నా బరువు కూడా నువ్వు ఒక కింటా మోయిరంటే నాది ఎంత కఠినమైన హృదయం అయి ఉండాలి. అర్థం చేసుకో ఎదుటి వ్యక్తులని. కానీ నీ బరువు నా బరువు ప్రపంచ బరువు మొయ్యాలని నీ కొరకు చేతులు చాపితే ఆయన నీకు కనిపించటల్లా. ఆయన వైపు నువ్వు తిరగవు, ఆయన వైపు వెళ్ళవు. నీ బరువు నువ్వు మోసుకొని కుళ్ళి కృషించి చచ్చిపోతున్నావు. మీకు అర్థమవుతుందా? మనిషిని కృంగదీసేటువంటిది, మనిషికి మనశ్శాంతి లేకుండా చేసేది, నిద్ర పట్టనివ్వకుండా చేసేది ఏమిటంటే పాపం. పాపం. ఈ పాపాన్ని గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచిస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వాక్యములు ఏముందంటే, ఆయనే మన పాపములను మ్రాను మీద మోసుకుని వెళ్ళెను అని రాయబడి ఉంటుంది. ఆయనే మన పాపాలను మోసాడు. మనశ్శాంతి లేకుండా నిద్ర పట్టకుండా ఉండేటువంటి కొన్ని పరిస్థితులు ఉంటాయి. మీకు తెలుసా? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. దొంగోడికి నిద్ర పట్టిద్దా? చెప్పరంటయ్యా. దొంగకి నిద్ర పట్టిద్దా? పట్టిద్దా? మనశ్శాంతి అని ఉంటుందా? ఉండదు. ఒక అర్ధరాత్రి పోలీస్ వ్యాన్ వస్తుంది. దానికి ముందే ఒక రోడ్డు పక్కన నిల్చొని వచ్చే లారీని, పోయే లారీని, ఏదన్నా వాహనాలు వస్తుంటే ఆపుతున్నాడు వాడు. అర్ధరాత్రి తెల్లారగట్ల 2 గంటలకు ఎవడు ఆపుతాడు? ఎవడు ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. ఏం వెళ్ళిపోయింది ఎందుకులే మనకని. పోలీసులు కాబట్టి ఎవడ పాపం బస్సులు లేవు, లారీలు లేవు, ఏం తిరగట్లేదు, నెక్కించుకుని ఆ పక్క ఊర్లో దించేద్దామని. ఏ ఏంటన్నాడు. తీరా ఆగిన తర్వాత జీబు ఆగిన తర్వాత చూస్తే పోలీసులు. సార్ ఆ ఊరు వెళ్ళాలి సార్ అన్నాడు. మరి పిచ్చాడా, ఇప్పుడు ఏం తిరగవరా, ఈ టైం దాకా ఇక్కడేం చేస్తున్నావు ఎక్కు అన్నాడు. వాడి చేతిలో ఒక సంచి ఉంది, ఎక్కి కూర్చున్నాడు జీబు.
బండి వెళ్తుంది. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ సరదాగా సంతోషంగా వెళ్తున్నారు. ఇది గడగడ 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 వణుక్కుంటూ కూర్చున్నాడు అక్కడ. వీడికి అసలు ఏమాత్రం సంతోషం లేదు. ఎందుకంటే అమ్మయ్య, ఈ అర్ధరాత్రి 2 గంటలప్పుడు ఒక వ్యాన్ నాకు దొరికింది, నా ఊర్లోనే దిగుతాను, మనమైతే హ్యాపీగా ఉంటాం. అవసరమైతే ఎక్కిన వెంటనే వాళ్ళు లేపుతారులే పోలీసులు, ఆ ఊరు వచ్చిన తర్వాత దిగుదామని కునుకుపాటు పడి నిద్రపోతాం. ఆడు నిద్రపోకుండా గుడ్డులు తెరుచుకొని గడగడ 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 వణుకుతున్నాడు. వాళ్ళు మధ్యలో కొంచెం ఒక 5-6 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఆ పొలాల్లోకి వెళ్ళిన తర్వాత అది ఆ రోడ్డు పక్కన ఆపేసి పాస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు పాస్కి వెళ్ళిందే సందనుకొని చూసుకొని ఎగ్గర దూకు పొలాల్లో పడి ఉరుకుతున్నాడు వీడు. ఏంట్రా వీడు ఎందుకు ఉరుకుతున్నాడు? పోలీసులకు అర్థం కాల. అసలు పోలీసులు వాడి మీద అనుమానమే లేదు. పరిగెడుతుండేసరికి ఇద్దరు కుర్రోళ్ళు పోలీసులు యవనస్తులు, అరే ఆయన పట్టుకున్నారు ఎస్ఐ గారు. వీళ్ళిద్దరు వెళ్ళి పట్టుకొని వెనక రెక్కలు ఎరగదీసి లాక్కొని వచ్చారు. ఎరా ఎందుకు అయ్యా ఒరే. అప్పుడు ఎస్ఐ గారు అన్నాడు, ఈడు మనశ్శాంతి లేకుండా పరిగెడుతున్నాడంటే ఈడు ఖచ్చితంగా దొంగే, రెండు ఇడవండి అయ్యింది అన్నాడు. వాళ్ళ శైలిలో విచారిస్తే వాడి దగ్గర నుంచి అంత బంగారం దొరికింది ఆ సంచిలో. ఎక్కడి నుంచి వస్తున్నాడంటే దొంగ. దొంగకి చర్చిలో కూర్చున్నా నెమ్మది ఉండదు, రక్షణ దళములో కూర్చున్నా నెమ్మది ఉండదు, ఆరాధనకు వస్తున్న వాడికి నెమ్మది ఉండదు. ఎందుకంటే వాడి పాపాన్ని విడిచిపెట్టలేదు. నువ్వు దొంగతనం చేస్తూ చర్చిలో కూర్చుంటే నీకు నెమ్మది ఉండదు. నీ పాపాన్ని ఒప్పుకొని క్రొత్తగా జన్మిస్తే తప్ప నీకు రక్షణ లేదు, నీకు నెమ్మది లేదు. నీ భారాన్ని ఆయన భరిస్తానన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఇంకొక విషయం చెప్పనా? వ్యభిచారికి నెమ్మది ఉంటుందా? వ్యభిచారం చేసేవాడికి నెమ్మది ఉంటుందా? అసలు వాడికి నిద్ర కూడా పట్టి సావదు. అసలు వాడికి నిద్ర కూడా పట్టదు. రెండు రకాలుగా నిద్ర పట్టదు వాడికి. ఎప్పుడు సొంత దొరికిద్దా అని మెలుకుతూ ఉంటాడు ఆ మనిషిని కలుసుకోవడానికి. ఆ పాపం చేసి వచ్చిన తర్వాత ఎప్పుడు బయటపడిద్దో తెలీదు. ఏది ఏమైనా నిన్ను పతనం చేసేది, నిన్ను కృంగదీసేది, నిన్ను నాశనం చేసేది పాపం. నీవు నేను చేసిన పాపాల నిమిత్తమే సిలువలో నిర్దాక్షిణ్యంగా తన ప్రాణాన్ని పెట్టాడు. క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్షావిధి లేదు. నీ పాపములు క్షమించబడే ఒకే ఒక అద్భుతమైనటువంటి మార్గం ఏంటంటే క్రీస్తు యొక్క సిలువ. రెండోది ఏమిటంటే మన రోగభారాన్ని కూడా భరిస్తున్నాడు ఆయన. అక్కడే ఉంది పేతురు రాసిన మొదటి పత్రిక 2:24 ఏముందంటే, ఆయన పొందిన గాయముల ద్వారా మనము స్వస్థత పొందితిమి అన్నాడు. ఒకటే మాట.
ఈరోజు నువ్వు రోగంతో మూలుగుతున్నావా? నీ మూలుగుడు దేవునికి తెలుసు. దేవుడు అనబడుచున్నటువంటి వాడు ఎవడైనా, ఏ దేవుడైనా, ఏ దేవత అయినా నీ కొరకు నీ రోగాలు భరించినటువంటి వారు ఎవరైనా ఉన్నారని ఎత్తుక్కో, చూడు ఒకసారి. ఎందుకంటే నీ కొరకు రోగాన్ని ఎవడు భరించాడు? వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వారి సుఖభోగాలు, వారి ఆనందాలు అయ్యే సరిపోతున్నాయి. నీ కొరకు ఆలోచించి ఒకే ఒక్క దేవుడు గాయపరచబడ్డాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నిన్ను స్వస్థతపరుసు దేవుడును నేనే అన్నాడు. ఆయన గాయాలలో స్వస్థత ఉంది. మీరు గమనించండి, మీరు హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఏ పూజారో ఏ వ్యక్తో ఆ హాస్పిటల్ రోగుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినట్టు నాకు ఇంతవరకు కనపడలా. మీకేమైనా కనపడ్డారా? ఒకే ఒక్కడు వెళ్తాడు అక్కడికి, దైవజనుడు వెళ్తాడు, దైవజనుడు వెళ్తాడు. దైవజనుడు వెళ్తూ ఒట్టిగా వెళ్ళడు, యేసును మోసుకొని వెళ్తాడు, యేసును తీసుకుని వెళ్తాడు. ఆ కుంటివాడుతో ఇదే చెప్పాడు కదా. ఆ త్రోవన శాస్త్రులు వెళ్ళారు, ఆ త్రోవలో యాజకులు వెళ్ళారు, ఆ త్రోవలో లేవీలు వెళ్ళారు, మత పెద్దలు వెళ్ళారు. వారు ఇచ్చేది రూపాయి 10 పైసలు ఇచ్చారు. యేసును కలిగి ఉన్నటువంటి ఒక దైవజనుడు వెళ్తున్నప్పుడు వాడు భిక్షమడిగితే ఆయన ఒకటే మాట అన్నాడు, ఒరే ఎండి బంగారాలు మా దగ్గర లేవు, కలిగిన దాన్ని ఇవ్వమంటిస్తాం, ఏదో ఒకటి ఇవ్వండి అన్నాడు. నజరేయుడని యేసు నామములో నువ్వు లేచి నడువు అన్నాడు. ఒకటే మాట. దగ్గరగా స్తోత్రం చెప్పు. ఆ నామములో స్వస్థత ఉంది, ఆ నామములో నీకు బలం ఉంది, ఆ నామము నిన్ను బాగు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, నీ రోగభారాన్ని భరిస్తాడు. అదే అంతవరకే కాదు, మనిషిని ఈ రోజున పట్టి పీడిస్తుంది ఆర్థికపరమైనటువంటి భారం, ఆర్థికపరమైన సమస్యలు. ఈ సమస్యల గురించి బైబిల్ ఏం చెబుతుందో ఒకసారి మీరు చూడండి. ఈ భారం కాడ కూడా దేవుడే భరిస్తాడు. 6వ అధ్యాయము మత్తయి సువార్త 25 నుండి 35 వాక్యం వరకు. అందువలన నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి ఇత్తవు కోయవు కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడను చింతింపవటు వలన తన ఎచ్చు మూరెడు ఎక్కువ చేసుకొనలేడు. వస్త్రమును గురించి చింతింపనేలా? అడవి పువ్వులను ఎలాగూ వెదురు ఎదుగుచున్నవో, అడవి పూలలాగా ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవములతో కూడిన సొలొమోను సైతము వాటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీరు మరి నిశ్చయముగా వస్త్రమును ధరింపచేయును కదా. దేవుడు మీకు వస్త్రమును ధరింపచేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. హల్లెలూయా. ఇక్కడ అద్భుతమైన మాట ఏమిటంటే, ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలుసు అన్నాడు. చప్పట్లు కొట్టు. ఏం కావాలని? నీకు వస్త్రాలు కావాలని నీ తండ్రికి తెలుసు. నీకు వస్త్రాలు కావాలని నీ తండ్రికి తెలుసు. నీకు తిండి కావాలని నీ తండ్రికి తెలుసు. నీ అవసరాలు తీర్చాలని నీ తండ్రికి తెలుసు. ఉపమాన రీతిగా కొన్ని విషయాలు చూపించాడు. ఆ పక్షులను చూడండి, వాటిని మీ తండ్రి పోషించటలేదా? వాటికి బ్యాంకు బ్యాలెన్స్ ఉందా? గరిసెల్లో ఏమన్నా ఉందా? వాటికి దేవుడు పోషించట్లేదా? ఆ అడవి పూలు చూడండి, ఎర్రగా పచ్చగా తెల్లగా ఎంత చక్కగా ఉన్నాయో. సొలొమోను సైతం, మహారాజు సైతం అలా లేడే. వాటిని నేను అలంకరించిన నేను నీ వస్త్రాలు నేను ఇవ్వలేనా? ఎందుకు చింతిస్తున్నావు? నీవు మొదట నా నీతిని నా రాజ్యాన్ని గురించి ఆలోచించు. దాన్ని పక్కన పెట్టి ఈ వ్యర్థమైనటువంటి వాటి గురించి పొద్దుగూకులు ఆలోచిస్తావు, బుర్ర బాగొట్టుకుంటున్నావు. అవన్నీ కావాలని నాకు తెలియదా? ఎంత అద్భుతమైన మాట అండి ఇది. నేను నిన్ను పస్తుంచుతానా? నీ బంధువుల్లో రక్త సంబంధుల్లో నిన్ను సిగ్గుపరుస్తానా? నీ పిల్లలు ఆకలితో అలమటిస్తుంటే నేను చూస్తూ ఉంటానా? నీ పిల్లలు వస్త్రహీనులై తిరుగుతుంటే నేను అలాగూ కఠినాత్ముడినే చూస్తానా? ప్రపంచాన్ని భూమి పుట్టిన మొదలుకొని పోషిస్తున్న నేను నిన్ను పోషించలేనా? సమస్త జీవరాశులు, కొన్ని కోట్ల జీవరాశులకి భోజనం పెడుతున్న నేను నీకు భోజనం పెట్టలేనా?
అడవి గేదెలకు భోజనం పెడతాను, అడవి జంతువులకు భోజనం పెడతాను, ఏమండి సముద్రంలోని చేపలకు నేను భోజనం పెడుతున్నాను. వీటన్నిటి కడుపు నింపుచున్న నేను నీ జానుడు కడుపు నేను నింపలేనా? నీ పిల్లలని నేను పోషించలేనా? అల్ప విశ్వాసులారా, ఎందుకు మీరు వీటన్నిటి గురించి చింతిస్తున్నావు, ఆలోచిస్తున్నావు? నేను నిన్ను పోషించలేనా? నేను నీకు పనివ్వనా? నేను నీకు నీ పోషణ కొరకు ఉద్యోగం ఇవ్వలేనా? మీరు చాలామంది అనుకోవచ్చు, దేవుడు చేయి మనం చేయకుండా ఎలా పోషిస్తాడని. అసలు నీకు ఒక రహస్యం తెలిస్తే దేవుణ్ణి స్తుతిస్తావు. నీకు భోజనం పెట్టడం పెద్ద లెక్క కాదు ఆయనకి. అర్థమవుతుందా? ఎలా చెప్పాలి మీకు? హల్లెలూయా, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. పారం కోళ్ళకి బాయిలేరు కోళ్ళు షెడ్లో ఉండి తింటాయి. దున్నపోతులు తిన్నట్టు తింటాయి షెడ్లో ఉండి. పెద్ద దున్నపోతులు తిన్నట్టు తింటాయి. పొద్దుగులు పడక పడుచుకొని పొడుచుకొని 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 తింటమే. నేను ఆ మధ్య ఏదో ఊరు వెళ్ళాను, షెడ్లో, మా ఊరే, మా కేతనకొండ వెళ్తే మూలపాడు పొలాల్లో షెడ్లు వేసి ఉన్నాయి, రేకుల షెడ్లు. ఆ రేకుల షెడ్ల మీద గడ్డి కప్పి ఆ గడ్డి మీద ఈ వాటర్ పెట్టారు. ఇలా తిరుగుతుంటే గడ్డి అంతా తడుపుతున్నాయి. ఇది మొన్న ఏప్రిల్ మొదటి వారంలో ఇప్పుడు వెళ్ళాను నేను, ఏప్రిల్ 15, 16, 10, 20వ తేదీ అప్పుడు వెళ్ళాను. ఆ లోపలున్న ఈ బాయిలర్ కోళ్ళు అంటున్నాయి. ఏది పైన నీళ్లు, గడ్డి, కింద మేత. మీరు కావాలంటే చూడండి, అవి వేసిన తిని తిని బతుకుతున్నాయి. పారం అవి బాయిలేరు కోళ్ళు, మా నాన్న పెంచాడు కోళ్ళు. అవి అటు తిరుగుతాయి, ఇటు తిరుగుతాయి, అటు పెరిగెడతాయి, అక్కడ ఒక పురుగు తింటాయి, ఇక్కడ ఒక పురుగు తింటాయి, ఇక్కడ ఒక పురుగు తింటాయి. అవి మే నెలలో ఇడిచిపెడితే ఎండని లెక్క కూడా చెయ్యవు, రోగాన్ని లెక్క చెయ్యవు. కరోనా వాడు ఏకని ఊచే గుట్టక్కన మింగి కరోనాను చంపేస్తాయి. అర్థమవుతుందా మీకు? టీబీ పేషెంట్ ఆకను ఊతే అది మింగి ఏంట్రా నీ టీబీ వైరస్, నీ టీబీ వైరస్ ఏంట్రా నన్నేం చేసిద్ది అంటుంది. బల్లిని మింగిద్ది, తేనుని మింగిద్ది. అవసరమైతే తాసుబోం పిల్లలు వస్తే దాన్ని గుట్ట గుట్టక్కని మింగేసి చూసుకుందాం దమ్ము అంటుంది.
ఎండ తగలగానే చచ్చేది బాయిలేరు కోళ్ళు. అందుకని మీరు చూడండి, గమనించండి, ఈ కరోనా వైరస్లో కూడా రాత్రింబగులు కష్టపడి చేతులు సరిగ్గా కడుక్కోకుండా తినే పరిస్థితులు ఉంటాయి. సబ్బు కూడా ఉండదు వాళ్ళ దగ్గర. ఎటు అనుకొని తింటుంటారు పొలాల్లో అక్కడో ఇక్కడో, ఆ దుమ్ములో ధూళిలో. మీరు గమనించండి ఒకసారి, ఆ కాగితాలు ఏరుకునే పిల్లలు ఉన్నారా? వాళ్ళు ఉన్నారా? వాళ్ళకి ఏమి కావట్లా. ఎందుకంటే ఆల్రెడీ వారు ఎలాంటి వైరస్సుల్ని, ఎలాంటి బ్యాక్టీరియాని ఎప్పుడో తిని అరిగించుకున్నారు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎప్పుడైతే శుభ్రంగా ఇంట్లో కూర్చొని గుండమ్మల్లాగా తిని ఓడవడానికి కూడా, మా అక్కలు ఉన్నారు కొంతమంది, ఊడ్చేటప్పుడు కూడా, అంటులు తోమేటప్పుడు కూడా చెమట రానివ్వరు. చెమట ఎప్పుడైతే రావటం లేదో నువ్వు బలహీనుడు అయ్యావు. నువ్వు తినాలి, చెమట తీసి తినాలన్నాడు దేవుడు. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా బ్రతుకుతావు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. దేవుడికి ముందే తెలిసి ఇలాంటి పరిస్థితులు మానవుడికి వస్తాయని. చెమట రానివ్వటల్లా మనం ఇప్పుడు చెమట రానివ్వటల్లా కష్టపడటం లేదు. చెమట తీసి భూమి మీద వెయ్యాలి, కష్టపడాలి. బిడ్డల కొరకు, భార్య కొరకు నీ యొక్క జీవితం కష్టపడినప్పుడు ఆ కష్టం ద్వారా దేవుడు నిన్ను పోషించడమే కాదు, నీకు ఆరోగ్యం ఇస్తాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పు. సరే, నీకు కష్టపడే పరిస్థితులు నీ ముందుంచుతాడు దేవుడు, దాని ద్వారా నువ్వు పోషించబడతావు. నెంబర్ 1, అనుదినము ఆయన మన భారం భరిస్తున్నాడు. మన పాప భారమైన, మన రోగ భారమైన, మన ఆర్థికపరమైన భారాలైన దేవుడు ఖచ్చితంగా భరిస్తాడు. ఇందులో సందేహమే లేదు.